Mangalagiri main బజార్లో వివిధ వ్యాపారాలు, వృత్తుల్లో ఉన్న పలువురు భావ సారూప్యత గల ప్రముఖులు కోవిడ్ సమయంలో పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటూ గడిపేవారు. ఈ క్రమంలో మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, దేవతి భగవన్నారాయణల నేతృత్వంలో ఆ భేటీలకు రచ్చబండ ఫ్రెండ్స్గా నామకరణం చేసిన పరిస్థితులు ఉన్నాయి. రచ్చబండ ఫ్రెండ్స్ ప్రతిరోజు ఉదయం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సమీపంలో గల ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ ప్రవేశ మెట్లపై కాసేపు సేద తీరుతారు. ఊర్లో కబుర్లతో పాటు మంచి చెడు రచ్చబండ ఫ్రెండ్స్ పంచుకుంటారు. కాసేపు సందడి చేసి ఆ తర్వాత రోజువారీ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి వీరికి.
అరే ఇది వెనక నుంచిరా.
రచ్చబండ ఫ్రెండ్స్ ముక్కోటి తిరునాళ్లు వంటి ప్రధాన ఉత్సవాలకు ఇచ్చేసే భక్తులకు, పర్యాటకులకు ప్రసాద వితరణలు కూడా చేస్తుంటారు. అంతేకాదు, పలు సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ పాలు పంచుకుంటారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఏంటండి అందరం కలిసాము ఇక్కడ. అందరూ సివిల్ డ్రెస్లో, వాకింగ్ డ్రెస్లో వస్తే మన సత్యనారాయణ గారు ఏంటి వైట్ అండ్ వైట్ వేసుకొచ్చారు, ఏంటి విషయం ఏమన్నా?
ఏంటి రాము గారు,
కిరణ్ గారు
మీకు విషయం తెలీదా?
ఏంటంట?
సత్యనారాయణ గారికి మంగళగిరి టౌన్ వాణిజ్య విభాగానికి ప్రెసిడెంట్ గా ఇచ్చారండి పదవి టీడీపీ పార్టీ తరఫున.
ఓకే ఓకే, కంగ్రాచులేషన్స్.
అలాగే మన మల్లికార్జునరావు గారికి, నల్లగొండ మల్లికార్జునరావు గారికి ఏమో, తర్వాత వనమ పవన్ కుమార్ గారికి
ఓకే
ఆర్గనైజింగ్ సెక్రటరీస్ గా ఇచ్చారు.
ఓకే, అందరికీ కంగ్రాచులేషన్స్ ముగ్గురికి.
వీళ్ళందరికీ మనం రచ్చబండ తరపున సన్మానం చేద్దామని ఒక చిన్న కార్యక్రమం పెట్టాం మనం.
రచ్చబండ తరఫున. ఓకే ఓకే
జనరల్గా ఏంటంటే మన వాళ్ళలో ఎవరికైనా సరే కాస్త పదవులు వచ్చినప్పుడు మన రచ్చబండ నుంచి ఇట్లా సత్కారం చేయడం అనేది ఒక ఆనవాయితీ ఉంది.
ఓకే
ఆనవాయితీలో భాగంగా మనం వాళ్ళని ఆహ్వానించాము, వాళ్ళు కూడా వచ్చారు.
ఓకే
ఇప్పుడు వాళ్ళకి ఆ కార్యక్రమం పూర్తి చేసే ఆలోచనలో మనందరం ఉన్నాం.
ఓకే.
అది
అయితే దిగ్విజయంగా నడుపుదాము. మన మంగళగిరి టౌన్ వరకు అన్ని రకాలుగా విస్తరింపజేయడానికి మన డిబిఎన్ గారి ఆధ్వర్యంలో చాలా పాపులారిటీ వచ్చింది రచ్చబండకి. దీన్ని కూడా అదే క్రమంలో నడిపించగలమని అర్థిస్తున్నాము.
చక్కగా చేద్దామండి, కార్యక్రమం శుభ్రంగా కంప్లీట్ చేద్దాం. ఇవాళ ఆదివారం ఆహ్లాదంగా ఉంది వాతావరణం, అందువల్ల ఏంటంటే ఇవాళ అది శుభ్రంగా చేద్దాం.
అది ఓకే.
అలాగే రచ్చబండ ఫ్రెండ్స్లో ఎవరికైనా తగిన గుర్తింపు లభిస్తే అది తమకు లభించిన
ప్రెసిడెంట్ గారు రా, నువ్వు రా.
ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
గుర్తింపుగానే భావిస్తారు. అంతేకాదు, వారికి చిరు సత్కారం చేసి సంతోషాలను పంచుకుంటారు.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
భర్గో దేవస్య ధియో యో ప్రచోదయాత్.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వీట్ పెట్టండి. రామకృష్ణ గారు రండి, స్వీట్ బాక్స్ ఇవ్వండి.
స్వీట్ బాక్స్
గారేమో
వదిలే వదిలే వదిలేడు.
ఇవ్వండి, వరుసగా ఇవ్వండి, ముందు వరుసలో పట్టుకోండి.
సోర్నెస్
తాజాగా రచ్చబండ ఫ్రెండ్స్లోని ముగ్గురు ప్రతినిధులకు తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం మంగళగిరి పట్టణ అధ్యక్షులుగా మాజేటి సత్యనారాయణ, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా నల్లగొండ మల్లికార్జునరావు, వనమా పౌరులకు పదవులు వచ్చి నేపథ్యంలో రచ్చబండ ఫ్రెండ్స్ ఈరోజు
నరసింహరావు.
బాయ్ నువ్వు పోవయ్యా.
వారికి ఆత్మీయ సత్కారం చేశారు.
జై రచ్చబండ, జై రచ్చబండ, జై రచ్చబండ. సేవా కార్యక్రమాల్లో భాగంగా, అట్లనే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా వనభోజనాలు కానివ్వండి, సేవా కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి కార్యక్రమంలో రచ్చబండ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో మేము ముందుంటున్నాము. అట్లానే మా కమిటీ సభ్యులు, మమ్మల్ని వెల్విషర్స్ అందరూ కూడా ఏ పదవి వచ్చినా కానీ పదవికి ఉన్ని తెచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నిస్తారని చెప్పి విధి సత్కారం చేస్తుంటాము. అలానే భాగంగా దాంట్లో భాగంగా ఈరోజు మన సత్యం బాబు గారికి ప్రెసిడెంట్ పదవి వచ్చింది, ఆర్పీ సెక్రటరీగా మన మల్లికార్జునకు వచ్చింది, మన పౌరుకు పదవి వచ్చింది. టీడీపీ పార్టీ తరఫున మా వైశ్య కులంలో ఉన్న ఈ ముగ్గురికి పదవి ఇచ్చినందుకు స్థానిక ఎమ్మెల్యే మంత్రి గారికి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
వాణిజ్య విభాగం.
మేము ప్రతి కార్యక్రమం చేసినా కానీ ఉదయం పూట ఇట్లానే ఇలా సివిల్ డ్రెస్సులోనే ఉండి మా రచ్చబండ ఒక గ్రూపుగా ఏర్పడి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు చిరు సత్కారం చేయడం జరిగింది.
స్వీట్ ఇవ్వండి ఇప్పుడు స్వీట్ ఇవ్వండి.
అవును, వాకౌట్ చేయట్లేదు అప్పుడు.
అస్మత్ గురుభ్యో నమః. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మంగళగిరి నియోజకవర్గంలో వాణిజ్య విభాగం అనే విభాగము గతంలో ఉండేది. దానికి అనుబంధంగా మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగ అధ్యక్షులుగా నారా లోకేష్ గారి ఆదేశానుసారము మాజేటి సత్యనారాయణ గారిని అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అలాగే వారి కమిటీలో వనమా పవన్ కుమార్ గారిని కూడా స్థానం కల్పించడం జరిగింది. మరొకరు నల్లగొండ సాంబశివరావు గారి రెండో కుమారుడు మల్లికార్జునరావు గారిని కూడాను ఆర్గనైజింగ్ కార్యదర్శిగా తీసుకోవడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. మరి సాంబశివరావు గారు ఎనలేని సేవలు తెలుగుదేశం పార్టీకి అందించారు. మరి ఇప్పటికైనా మల్లికార్జునరావు ఆ లోటుని భర్తీ చేసి తెలుగుదేశం పార్టీ బలమైన నాయకత్వంలో మంగళగిరి పట్టణానికి ప్రత్యేకించి వ్యాపార వర్గాలకి సరి అయిన సహకారం అందిస్తూ ఆపద ఏదైనా వస్తే వ్యాపారులకి తద అనుగుణ్యంగా స్పందించి తద అధికారులతో చర్చించి ఆ పరిష్కారాన్ని చేసే బాటలో మరి వీరు ముగ్గురే కాక సత్యనారాయణ గారి కమిటీ అంతా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని, మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలు వారికి చెందాలని ప్రార్థన చేస్తున్నాం. జై రచ్చబండ, జై రచ్చబండ, జై రచ్చబండ.
జై జై రచ్చబండ, జై జై రచ్చబండ, జై జై రచ్చబండ.
మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగ అధ్యక్షులుగా నన్ను అంటే మాజేటి సత్యనారాయణని నియమించారు. అది రచ్చబండ తరపున వీరందరూ నా స్నేహితులు సన్మానం చేస్తున్నారు.
ధన్యవాదాలు చెప్తున్నాను.
ధన్యవాదాలు చెప్తున్నాను. ఓకే,
నేర్పలేదు నీకు ఇంట్లో మీటింగు.
నువ్వు నేర్పుతా అన్నావుగా అందుకని.
సంతోష్ నా కొడక తక్కువ తిట్టారు.
మంగళగిరి పట్టణ టీడీపీ వాణిజ్య విభాగంలో వాణిజ్య ఆర్గనైజింగ్ సెక్రటరీగా నన్ను నియమించారు. నా పేరు మల్లికార్జునరావు. మా ప్రెసిడెంట్ గారు మాజీ సత్యం గారు, వనవా పవన్ కుమార్ గారు కూడా దాంట్లో కార్యవర్గ సభ్యులుగా ఇచ్చారు. దీనికి అవకాశం ఇచ్చిన మన రచ్చబండ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం.
జై నరసింహ, జై జై నరసింహ. మంగళగిరి పట్టణ వాణిజ్య విభాగంలో మన మాజేటి సత్యనారాయణ గారికి ప్రెసిడెంట్ పదవి గాను, ఆర్గనైజింగ్ సెక్రటరీగా నల్గొండ మల్లికార్జునరావు గారికి గాను, మన వనమా పవన్కి పదవులు ఇచ్చిన సందర్భంగా రచ్చబండ తరపున చిరు సత్కారం ఏర్పాటు చేయడం జరిగింది.
జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, రాజ్యలక్ష్మి అమ్మవారికి, రాజ్యలక్ష్మి అమ్మవారికి జై, రాజ్యలక్ష్మి అమ్మవారికి, పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారికి, పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారికి, పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారికి.
జై జై నరసింహ, జై జై నరసింహ, జై జై నరసింహ. జై. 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 జై.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై రచ్చబండ, జై రచ్చబండ, జై రచ్చబండ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై జై రచ్చబండ, జై జై రచ్చబండ, జై జై రచ్చబండ,
జై రచ్చబండ.
మనం వెళ్ళాము అలా.